హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడు బెండకాయ ఫ్రై చేస్తుంటే ఈరోజు నేను బెండకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ముందుగా ఆనియన్స్, బెండకాయలు అలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇలా రాతెండి గిన్నె తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటే మంచిగా ఉంటుంది, కర్రీ కూడా బాగా వస్తుంది. ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, తర్వాత ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్ రెడ్ కలర్లో వచ్చేంత వరకు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. బెండకాయ హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా, ఫ్రై అయిపోయింది ఆనియన్స్. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి. ఓకేనా, నెక్స్ట్ తగినంత పసుపు కూడా వేసేసుకున్నాను. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూ ఉండాలి. చూడండి, జిగురుగా లేకుండా ఎలా వచ్చిందో. గిన్నె కొంచెం అడుగంటుతుంది, నో ప్రాబ్లం ఫ్రెండ్స్, కానీ జిగురుగా లేకుండా మంచిగా అవుతుంది కర్రీ కూడా. స్టవ్ సిమ్లోనే పెట్టు పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం మగ్గింది కదా. కొంచెం మగ్గిన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. కారం ఉప్పు ఒకేసారి వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్, బెండకాయ కర్రీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, టేస్ట్ చేద్దామా? చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్ సూపర్.